ఈ మొక్కలన్నీ నావే. నా సిటీజీ గ్రూప్లో నుంచి పెంచుతున్నాను. నాకు నేర్పించిన నా గురువు మా అమ్మ. ఇలా కలుపుకోవాలి. దీన్ని నీళ్ళల్లో వేసి మొక్కలకి వేస్తే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. మనం ఏ కెమికల్స్ వాడకుండా ఇలా బూడిదని ఇలా జల్లుకుంటే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. పురుగులు కూడా ఏం చేయవు. అందరికీ నమస్కారం. నా పేరు రిషిత వల్లి. నేను మూడో తరగతి చదువుతున్నా. ఈ మొక్కలన్నీ నావే. ఇంకా నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ చేసా. నా మొక్కలపై సీతాఫలం అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను నా సిటీజీ గ్రూప్లో నుంచి పెంచుతున్నాను. నాకు నేర్పించిన నా గురువు మా అమ్మ. కాబట్టి నేను ఇంట్లోనే కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ అలా చేసుకొని మొక్కలతో తింటున్నాను. నేను పట్టుకున్న మొక్క నేను ఫస్ట్ ఇక్కడ సిటీస్ గ్రూప్లో జాయిన్ అవ్వక ముందు కరివేపాకు పెట్టిన, ఇది పెద్దగా అయ్యింది. దాని తర్వాత సిటీజీ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న అన్ని మొక్కల్ని నేను పండించిన. అప్పుడు మా మమ్మీ ఇచ్చిన ఆ బియ్యం నీళ్ళు, ఇంకా పుల్లటి మజ్జిగ, ఇంకా ఇక్కడ కాయలు ఉన్నాయి చూడండి. నాకు ఇష్టమైన ఫ్రూట్ ఇది సపోటా. ఇంకా ఇక్కడ చూడండి మామిడికాయ, నా ఫేవరెట్ ఫ్రూట్. చిన్న బుల్లి బుల్లిగా ఉన్నాయి కదా. ఫస్ట్ టైం ఇది పెన్ పెరుగుతున్నాయి ఇవన్నీ. ఇగోండి ఇక్కడ పువ్వులు అన్ని ఫ్రూట్స్ ఉంటాయి.
అక్కడ ఎండిపోయినవి కూడా ఉంటాయి. రోజు మనం ఎండిపోయినవి తెంపుకోవాలి, లేకపోతే చెట్లకి పురుగులు పట్టేసి అవి ఎండిపోతాయి. అందుకనే నేను అందరికీ చెప్తున్నా, అందరూ దీన్ని ఇలా ఇలా ఎండిపోయిన మొక్కల్ని చింపేసుకోండి. ఇలా అర్థమైందా? ఇక్కడ ఉన్న చిన్న చిన్న మొక్కలు కొత్తగా పెట్టాము, ఇవి ఇంకా పెరగలే. ఇదైతే పెరిగింది పువ్వుల చెట్టు. ఇక్కడ కొంచెం కొంచెంగానే మేము వేసాం, అందుకని ఇంకా మొక్కలు పెరగలే. చూడండి ఎంత బుల్లిది. మీరు కూడా ఇప్పుడే వేస్తే వెంటనే దానికి ఎక్కువగా నీళ్ళు పోయొద్దు, లేకపోతే అది ఇలా పడిపోద్ది. ఇగో ఇది చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా ఇలా లొంగిపోద్ది, అప్పుడు మనము అలానే వదిలేయొద్దు. దీనికి ఇలాంటి కర్రని చుట్టాలి. ఇలా పెట్టి ఒక తాడుతో ఇలా చుట్టేటప్పుడు ఇది నుంచుంటది. ఇలా పెద్దగా అయినాక తీస్తే ఇది మొత్తానికి నుంచొని పోద్ది. అందరూ ఇలా పెట్టండి. ఈ ప్రొమోగ్రానైట్ చూడండి, దీనికి ఫ్లేవర్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అన్ని ఫ్లవర్స్ చెట్లే. ఇక్కడ కూడా చిన్న చిన్న బుల్లి ఫ్లవర్స్ పెరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా ఫ్లవర్స్ పెరగలే, కానీ ఇక్కడ పెరుగుతాయి బుల్లి బుల్లివి. ఆకులు కూడా ఎండిపోతున్నాయి. ఇక్కడ చూడండి ఎలాంటి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. దీన్ని పెద్దగా అయ్యాక సనేజా, దీన్ని పెద్దగా అయ్యాక మనం చాలా బాగా ఉంటాయి చూడడానికి. ఇక్కడ ఇంకా బయటకు రాలేదు పువ్వులు, కావాలంటే మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా ఈ చెట్ల నుంచి రాలేదు, అక్కడ వచ్చాయి పువ్వులు. ఇంకా ఇక్కడైతే కర్ర పెట్టారు, ఎందుకంటే ఇది వంగిపోతుంది. ఇందాక చెప్పా కదా, వంగిపోయేటప్పుడు చెట్టు దాని పక్కన కర్ర పెట్టాలి, లేకపోతే అలానే పెద్ద అయ్యాక కూడా వంగిపోయి అది మొత్తం మాడిపోద్ది. ఇక్కడ చిన్న చెట్టు ఉంది, దానికి చాలా పెద్దగా మొక్క వచ్చింది, మీరు చూడొచ్చు. ఇది చూడండి అందరూ, నేను ఒక మొక్క పెంచబోతున్నా, కంపోస్ట్ మొక్క. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనం ఇలా ఇవి మనకి వస్తాయి కదా, అప్పుడు మనం ఇలా మట్టిలో పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఇది వేసుకోవాలి.
నెక్స్ట్ మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. అని దాని తర్వాత మనం ఇది వేసుకోవాలి. గడ్డి ఇంకా శాండ్ ఇంకా కిచెన్లో ఎండిపోయినవి ఇంకా వేస్ట్ ఇవన్నీ మనం ఇలా ఒక మొక్కగా చెయ్యొచ్చు. కంపోస్ట్ మొక్క. ఇప్పుడు దీంట్లో అంతా కొంచెం మట్టి వేయాలి. ఈ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కంపోస్ట్ రెడీ అవుతాయి. అంటే ఇలా గడ్డి బయటకు వస్తే ఏం పర్వాలేదు, కొంచెం వస్తే ఏం పర్వాలేదు, కానీ ఎక్కువ వస్తే ఇలా మనం పెద్దగా ఉన్న రాళ్ళని తీసేసి వెంటనే పక్కన పెట్టేయాలి. దాని తర్వాత మట్టి వేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోయాలి. దాని తర్వాత ఇలా మళ్ళీ కొంచెం మట్టి పోయాలి. కొన్ని డేస్ తర్వాత ఇది కంపోస్ట్గా అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇక్కడ మనకి మొక్కలు ఉన్నాయిగా, మొక్కలకి హెల్దీ ఫుడ్గా కూడా ఉంటుంది. ఇంకా మనం రోజు ఇంట్లోనే హెల్దీ ఫుడ్ తినొచ్చు. ఇలా ప్రతి ఒక్కరు తయారు చేసుకొని సొంతగా. బయట కొనిన చెట్లకి చాలా ప్రమాదం. బయట బయట చెట్లలో కెమికల్స్ వేస్తున్నారంట. కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి మొక్కల్ని. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలానే మనకి ఇంట్లో దొరుకుతాయి. కాబట్టి మీరు ఇంట్లోనే చెట్లు పె పెంచుకోవచ్చు, హెల్దీగా ఉంటాయి. అమ్మ కిచెన్లో ఉన్నప్పుడు ఇలా పీల్స్ ఉంటాయి కదా, అవి మనం వేస్ట్ చేయకుండా ఇలా ఒక బౌల్ వేసేసి ఇలా ఫైవ్ డేస్ ఉంచేస్తే అయిపోతాయి. అవి నీట్గా ఇక ఇక్కడ వేసేసి ఇలా కలుపుకోవాలి. దీన్ని నీళ్ళల్లో వేసి మొక్కలకి వేస్తే మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఇలా పీల్స్ వేస్ట్ చేయకుండా ఇలా ఒక ఇలా ఒక టబ్లో వేసేసి నీళ్ళు పోసేసి ఉంచేస్తే వన్ మంత్ టూ మంత్స్ అప్పుడు అవి ఇలా పెరుగు ఇలా అవుతాయి. ఆ నీళ్ళు తీసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని రోజులు ఇలా కలుపుకుంటే ఇలా అవుతాయి. అప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ వేసి ఈ మొక్కలకి మొత్తం కలిపితే హెల్తీగా ఉంటాయి. ఇలా మీరు కూడా ప్రతి ఒక్కరు కిచెన్ వేస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా చెట్లకి వెనకాల పురుగు పట్టేస్తే చెట్లు బలహీనంగా అయిపోయి చచ్చిపోతాయి. కాబట్టి ఇది మా మమ్మీ చేసిన బూడిద. మనం ఇలా రాసుకోవాలి. ఎక్కడైతే ఇలా పురుగు పట్టేసిందో ఇలా జమ్ముకోవాలి. అలా జల్లుకుంటే అప్పుడు ఆ పురుగు చచ్చిపోయి ఇవి మొక్కలు హెల్దీ అవుతాయి. మనం ఏ కెమికల్స్ వాడకుండా ఇలా బూడిదని ఇలా జల్లుకుంటే అప్పుడు మనకి మన మొక్కలు హెల్దీగా ఉంటాయి. పురుగులు కూడా ఏం చెయ్యవు. ఇది ఎగ్ షెల్స్. మన మొక్కలకి కూడా ఇవి వేస్ట్ చేయకుండా వేసుకోవచ్చు. ఇలా వేస్తే మొక్కలు హెల్దీగా అవుతాయి. మనం ఇంట్లో ఇది వేస్ట్ చేయకుండా ఇలా వేయాలి. మట్టితో ఇలా అనాలి. ఇలా మనం సైడ్కి గడ్డి పెరిగితే ఇలా పీక్కోవాలి. మొక్కలు పక్కన కలుపు లేకుండా చూసుకోవాలి. ఇది కౌడాన్ కేక్. మనం ఇలా మేము ఇలా ఓన్గా పేడ తెచ్చుకొని ఇలా చేసుకొని ఇలా వాటర్ వేసి మనం కొన్ని కొన్నిసార్లు ఇది బూడిదగా చేసి ఇలా మొక్కల్లో వేసేయచ్చు. అప్పుడు చెట్లు హెల్తీగా ఉంటాయి, ఇంకా బాగుంటాయి కూడా. మీరు కూడా ఇలా చెయ్యండి. ఇది మొత్తం మా terrace garden. మీకు కొంచెం టైం దొరికితే మీరు అందరు ఇలా మొక్కల్ని పెంచుకోవచ్చు. అందరు కూడా తప్పక పెంచుకోండి. నాకు ఛాన్స్ ఇచ్చిన రమేష్ అన్నకి, Matti Manushulu గ్రూప్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.